Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Coming to your educational professional life, మీ ఇద్దరు ఎంతవరకు చదువుకున్నారు? ఎక్కడ మీ ఎడ్యుకేషన్స్ కంప్లీట్ అయ్యాయి? క్వశ్చన్స్ టు ఇద్దరు, ఒకరి తర్వాత ఒకరు చెప్పండి.
ఓకే. నా ఎడ్యుకేషన్ నేను హైదరాబాద్లో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన. నేను ఫస్ట్ ఇంటర్మీడియట్ వరకు నేను నా ఇంటి దగ్గరే చదువుకున్నా.
ఓకే.
దాని తర్వాత గ్రాడ్యుయేషన్ బీటెక్ కోసమే నేను హైదరాబాద్ వచ్చిన.
ఓకే.
సో బీటెక్ కంప్లీట్ చేసి దాని తర్వాత జాబ్ చేస్తున్నా గత 6.5 ఇయర్స్ నుంచి కార్పొరేట్ ఫీల్డ్లో ఉన్నా.
ఓకే. ఏ కంపెనీలో వర్క్ చేస్తారు?
సో ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు అయితే నేను ఒక పూణే బేస్డ్ ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నా.
Oh, if you are okay you can tell. No.
So Last 6.5 years నుంచి డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీలో పనిచేసిన.
Okay.
So yeah, this is
How is work ప్లేస్లో ఎలా ఉంది? యాక్సెప్టెన్స్ ఉందా? లేకపోతే అక్కడ ఏమన్నా డిస్క్రిమినేషన్ లాంటివి ఏమన్నా ఫేస్ చేయటం?
నేను పర్సనల్గా టు బి ఆనెస్ట్ కమ్యూనిటీలో ఇన్ని ఇయర్స్ పనిచేస్తే చాలా నేను కమ్యూనిటీ కార్పొరేట్ ఫీల్డ్లో కానీ వాళ్ళు పనిచేసిన చోట్లో చాలా డిస్క్రిమినేషన్ వాళ్ళకి జరుగుతుంది అని నేను చాలా విన్నాను. పర్సనల్ నేను అయితే ఇప్పుడు వినలేదు. To be honest second company ఇంకా థర్డ్ కంపెనీలో నేను నా గురించి అసలు చెప్పలేదు. సో చెప్పకపోతే వాళ్ళకి నా గురించి అసలు అర్థం కాలేదు.
కాదు.
కానీ ఫస్ట్ కంపెనీలో నేను నా గురించి అక్కడ కూడా నేను చెప్పలేదు. నాకు అప్పుడు 377 లా జడ్జ్మెంట్ వచ్చింది.
జడ్జ్మెంట్ వచ్చింది.
ఆ జడ్జ్మెంట్తో నేను కొన్ని ఇంటర్వ్యూస్ ఇచ్చిన, అది నా కంపెనీలో కొంతమంది చూసారు.
చూస్తారు.
చూసి వాళ్ళ మేనేజర్కి ఇన్ఫార్మ్ చేశారు. ఊరికే అంటే కంప్లైంట్ లాగే కాకుండా జస్ట్ హ్యాపీనెస్గా చూపించినారు.
ఓకే.
చూడండి మా ఎంప్లాయీ వాళ్ళు ఎట్లా ఇంటర్వ్యూ ఇస్తున్నారు, ఎంత మంచిది అని చూపిస్తే మా మేనేజర్ కూడా తెలిసిపోయింది. అక్కడ నుంచి నేను ఆ కంపెనీలో 2.5 ఇయర్స్ పనిచేసిన.
ఓకే.
సో 1 ఇయర్ తర్వాత జరిగింది. సో దాని తర్వాత 1.5 ఇయర్ నాకు చాలా అంటే ఒక చాలా నైస్ పీపుల్ దొరికింది అక్కడ. టు బి ఆనెస్ట్ ఇప్పుడు కూడా వాళ్ళందరితో కనెక్షన్లో ఉన్నా నేను. మేనేజర్, డైరెక్టర్, నా team head, team leader, quality manager, నా పక్కన కూర్చున్న ఎంప్లాయీస్ వాళ్ళందరూ ఎంత మంచిది అంటే చాలా మంచి, అది చాలా తక్కువ అసలు ఎట్లా అలాంటి దొరకవు. సో అక్కడ నాకు చాలా అక్సెప్టెన్స్ దొరికింది. నేను ఆఫీస్లో రెజిగ్నేషన్ పెడితే కూడా నా డైరెక్టర్, నా మేనేజర్ సెపరేట్గా పిలిచి మీకు ఎవరైనా చెప్పారా, మీకు ఏదైనా వివక్షత చేశారా, ఎవరైనా మీకు కమెంట్ పాస్ చేశారా, మీరు ఎందుకు వదిలేస్తున్నారు జాబ్ అంటే, నేనన్నా నాకు మంచి ఆపర్చునిటీ దొరికింది అంటే వాళ్ళు అప్పుడు అన్నాడు అయితే మంచిది, మీకు మంచి దొరికితే మాకు కూడా చాలా సంతోషం, కానీ ఏదో ఇష్యూతో మీరు వెళ్తున్నారంటే మీరు ప్లీజ్ హైలైట్ చేయండి.
ఓకే.
సో నేను చాలా హ్యాపీగా ఉన్నాను ఇట్లా పర్సనల్గా పిలిచి అడిగిన అట్లీస్ట్ వన్ స్టెప్ అయినా వాళ్ళు తీసుకున్నారు.
Yes, it's true. Yeah!
అది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. కానీ దాని తర్వాత నేను ఎప్పుడు నా గురించి చెప్పలేదు. ప్రెజెంట్ కంపెనీ కూడా నేను ఇప్పటివరకు లైక్ 1 ఇయర్ నుంచి పనిచేస్తున్నా ఈ ప్రెజెంట్ కంపెనీ. ఇప్పటి వరకు నేను నా గురించి చెప్పలే కాబట్టి, ఎందుకంటే I don't feel like ఒక స్ట్రెయిట్ పర్సన్ వచ్చి నేను స్ట్రెయిట్ అని ఎవరికీ అనరు కదా!
హ్మ్. అవును.
అట్లానే మనకు కూడా అవసరం లేదు అందరికి.
యెస్.
నీతో ఉన్న వాళ్ళు, నీ దగ్గర ఉన్న వాళ్ళు, నీ ఫ్రెండ్ సర్కిల్, నీ ఫ్యామిలీ, నీ పేరెంట్స్‌ని చెప్పొచ్చు. అది కూడా మీకు కంఫర్టబుల్ ఉంటేనే. రోడ్‌లో తిరిగిన వాళ్ళు లేకపోతే జస్ట్ ఫ్యూ అవర్స్ పనిచేసిన వాళ్ళకి మాకు అంత బాండింగ్ ఉండవు.
అవును.
వాళ్ళు పోయి వాళ్ళ దగ్గర పోయి నా గురించి, నా పర్సనల్ ఒక లైఫ్ గురించి చెప్పాలంటే నాకు అవసరం అనిపించలే.
హ్మ్.
సో, దానికోసం నేను ఎవరికీ చెప్పలేకపోయా. So, when you don't say, discrimination doesn't come.
Okay. Yes.
నేను చెప్తేనే డిస్క్రిమినేషన్ స్టార్ట్ అయితదేమో.
Yes. It's true. You?
నేను 8 ఇయర్స్‌లో 3, 4 కంపెనీస్‌లో వర్క్ చేశాను మొత్తం.
Okay.
First ఏదైతే కంపెనీలో వర్క్ చేశానో అమెజాన్, దాంట్లో ఎల్‌జీబీటీకి ఒక చాప్టర్ లాగా నేను ఒక చాప్టర్ లాగా ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. దానికోసం పని చేయడం జరిగింది. సో, నాకు డిస్క్రిమినేషన్ తక్కువ జరుగుతది. ఎందుకంటే నేను చాలా వోకల్. నన్ను ఎవరైనా డిస్క్రిమినేట్ చేస్తే దుమ్ము దులిపి వదిలేస్తాను.
హ్మ్. యెస్.
వాడికి మొత్తము ఏ టు జెడ్ అన్నీ చెప్పేసి, తర్వాత వాడు ఎలా రియలైజ్ అవుతాడంటే వీడితో ఎందుకు పెట్టుకున్నాను అన్నట్టు రియలైజ్ అలా అన్నమాట.
<laughs>
సో, నాకు డిస్క్రిమినేషన్ అంటే కొన్ని ఒక వన్ కంపెనీలో జరిగింది. అప్పుడు నేను ఏంటంటే ఎక్కువగా మెంటల్ స్ట్రెస్ తీసుకోకుండా నేను వదిలేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ టైంలో నాకు కూడా కొంచెం ఫిజికల్ హెల్త్ బాగుండకపోవడంతో ఇప్పుడు ఎందుకులే, ఇప్పుడు అవసరం లేదని చెప్పేసి. బట్ ప్రస్తుతానికి ఇప్పుడు వర్క్ చేస్తున్న company it's finance company.
Okay.
కంప్లీట్‌గా ఫ్రెండ్లీ అని చెప్పను. కానీ నేను వోకల్ అక్కడ. నేను నా గురించి తెలుసు చాలా మందికి, నా చుట్టుపక్కల కూర్చునే వాళ్ళకి.
ఓకే.
ఎందుకంటే ప్రతిరోజు ఒకే దగ్గర కూర్చుంటాము. సో, అందరికీ తెలుసు. నా పార్ట్నర్ తెలుసు, మా డాటర్ తెలుసు.
హ్మ్.
వాళ్ళు కూడా వస్తా అంటారు ఇంటికి. మేము we want to come to your events అని అంటారు.
హ్మ్.
సో, ఫ్రెండ్లీగా మాట్లాడతారు. మా మేనేజర్ కూడా ఫ్రెండ్లీయే.
హ్మ్.
వారికి కూడా తెలుసు నా స్టోరీ అంతా. సో, అట్‌లీస్ట్ ఒక హోప్ ఉంది. అర్థం చేసుకుంటారు.
Yes.
ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే అన్న సంతోషం అయితే ఉంది వర్క్ స్పేస్‌లో.
Okay. So, most of the మనకి స్కూల్స్ చైల్డ్‌హుడ్‌లో స్కూల్స్‌లో, ఎడ్యుకేషన్‌లో trans community, being a trans men, నేనైతే చిన్నప్పుడు చైల్డ్‌హుడ్‌లో అబ్బాయి బాడీలో స్ట్రక్ అయి ఉన్నాను. నేను అమ్మాయిలాగా బిహేవ్ చేసేదాన్ని కాబట్టి different different comments, harassments, physical harassments స్కూల్‌లో, కాలేజెస్‌లో ఫేస్ చేయాల్సిన పరిస్థితులు నాకొచ్చాయన్నమాట. సో, గే పర్సన్స్‌కి ఎలాంటి సిట్యుయేషన్స్ ఫేస్ చేయాల్సుంటుంది స్కూల్స్‌లో, కాలేజెస్‌లో?
I think ట్రాన్స్ వుమెన్‌కి అండ్ గేకి చాలా Similarities ఉంటాయి.
Gay similarity. Yes. Yes. I want to know that.
ఎందుకంటే కొంచెం ఫెమినిన్‌గా ఇద్దరు ఉంటారు.
Yes. Yes.
ఉండకపోవచ్చు, ఉండొచ్చు. కానీ చాలా మంది కూడా ఉంటారు ఫెమినిన్‌గా.
Yeah! హ్మ్. హ్మ్.
సో, ట్రిగరింగ్ వర్డ్స్ చాలా యూజ్ చేస్తా ఉంటారు. చెక్కా అని, హిజ్రా అని, కొజ్జా అని చెప్పేసి, 0.5 అని, ఎందుకు ఇలా నడుస్తున్నావు, ఎందుకు ఇలా తింటున్నావు, ఏ వీడితో కూర్చుంటే నువ్వు కూడా ఇలాగే అవుతావు, వీడితో తింటే ఇలాగే అవుతావు.
0.5 అని.
చిన్నప్పటి నుంచి అవి నడుస్తూనే ఉన్నాయి. ఆ భయంతోనే ఎవ్వరు ఫ్రెండ్స్ ని చేసుకోలేదు.
చేసుకోలేరు.
నాకు ఎవరు స్కూల్ ఫ్రెండ్స్ లేరు, ఎవరు కాలేజ్ ఫ్రెండ్స్ లేరు. అలా ఒక భయం అనే ఇది పుట్టేసింది. వీళ్ళు జడ్జ్ చేస్తారు నన్ను, ఇలా డిస్క్రిమినేట్ చేస్తారు, బుల్లీ చేయడం జరిగింది, హరాస్ చేయడం జరిగింది. సో ఒక భయం అనేది ఏర్పాటైపోయింది. ఇంకా వీళ్ళు అందరితో ఇలా కలిసి ఉంటే ఏదో ఒక రోజు నా గురించి తెలిసినప్పుడు ఇలాగా హరాస్ చేస్తారని చెప్పేసి. సో నన్ను నేను ఒక 1 కిలోమీటర్ దూరంగానే పెట్టుకున్నాను.
ఓకే. మీరిద్దరు కూడా గత కొన్ని సంవత్సరాలు
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.